స్వర్గీయ సీనియర్ ఎన్టీఆర్ ఓ వ్యక్తి కాదు ఆయన ఓ మహాశక్తి అని కొనియాడారు టీడీపీ నాయకులు కళ్యాణపు ఆగయ్య అలాంటి నాయకుడికి భారతరత్న ఇవ్వకపోవడం దేశానికి అవమానకరమన్నారు కరీంనగర్లో కరీంనగర్ అసెంబ్లీ నియోజకవర్గ సర్వసభ్య సమావేశాన్ని నిర్వహించారు ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరైన కళ్యాణపు ఆగయ్య తొలుత ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు అనంతరం సమావేశంలో ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీన స్వర్గీయ ఎన్టీఆర్ నూట ఒక చేంతి వేడుకల నిర్వహణకు తీసుకోవలసిన చర్యలపై సుదీర్ఘంగా చర్చించారు అనంతరం ఎన్టీఆర్కు భారతరత్న ప్రకటించాలంటూ తీర్మానం చేశారు ఈ నెల ఇరవై తేదీన ఎన్టీఆర్ విగ్రహం వద్ద ఘనంగా నిర్వహించనున్నామన్నారు ఈ కార్యక్రమంలో టీడీపీ శ్రేణులు స్వర్గీయ ఎన్టీఆర్ అభిమానులు పెద్ద ఎత్తున హాజరై విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు ఎన్టీఆర్ ఒక వ్యక్తి కాదు మహాశక్తి అన్న ఆగయ్య ఆయన వివక్ష వల్ల భారతరత్న ఇవ్వకపోవడం దారుణమని ఈ దేశానికి సిగ్గుచ్చేటన్నారు ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం స్పందించి భారతరత్న ప్రకటించి సత్కరించాలని కోరారు ముఖ్యంగా సమావేశం ఏర్పాటు చేసిన ఉద్దేశం ఏంటంటే తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి పెద్దల పెన్నె ఎన్టీ రామారావు గారి నూట ఒకటవ జయంతి కార్యక్రమం మరి మే ఇరవై తేదీన జరుపుకుంటానికి కొరకు యావత్ తెలుగు రాష్ట్రాలను కాకుండా భారతదేశ వ్యాప్తంగా కూడా ఈనాడు కార్యక్రమం నిర్మించుకోబోయేటటువంటి విషయం కూడా మనందరం అందరం కూడా గుర్తు చేసుకోవాలని మనం చేస్తూ ఆ సందర్భంగా మహానీయుడికి ఘనమైనటువంటి నివాళులు అర్పించడానికి కొరకు మేమందరం కూడా కంకణబద్ధులమై మరి కార్యక్రమం నిర్వహించుకోవడం జరుగుతుంది ఇరవై ఎనిమిది నాడు నగరంలో ఎన్టీఆర్ విగ్రహం దగ్గర నగర కరీంనగర్ అసెంబ్లీ నియోజకవర్గం తెలుసుపడి ఆధ్వర్యంలో అక్కడ మరి కార్యక్రమం ఏర్పాటు చేయడం జరుగుతున్నది ఎన్టీ రామారావు విగ్రహాన్ని పూలమాల వేసి ఘనంగా జరుగుతుంది జరుగుతుందని తొందరగా మనం చెప్తూ మరి కరిమ నిర్గా పరిధిలో ఉన్నటువంటి రిజల్టు నాయకులు కానీ అన్నగారి అభిమానులు కానీ పార్టీ అభిమానులు కానీ పార్టీ కార్యకర్తలందరూ కూడా ఉదయం పది గంటల వరకు అక్కడికి రావాలి వాళ్ళ అన్నగారి ఘనమైనటువంటి ఇవాళ అర్పించడం అనంతరం మిగతా కార్యక్రమాలు ఏవైతే ఉంటే కూడా కార్యక్రమంలో పాల్గొనాలని ఈ సందర్భంగా మనం చేస్తూ ఉన్నాను ఎన్టీ రామారావు గారు ఒక వ్యక్తి ఒక మహాశక్తి వ్యవస్థ ఆయన పార్టీ పెట్టిన తొమ్మిది మాసాల్లోనే మరి ఈ దేశంలో కానీ ప్రపంచంలో ఎవరు సాధించిన ఘన విజయాన్ని సాధించినటువంటి నాయకుడు అంటే కేవలం ఎన్టీఆర్ ఎన్టీఆర్ మించిన నాయకుడు కానీ నటుడు కానీ ఈ దేశంలో ప్రపంచంలో ఈ ప్రజకున్న అంతవరకు ఎవరు కూడా చూడలేనటువంటి అంశాన్ని కూడా మనం గుర్తించాలి